వైసీపీ సీనియర్ నేత అతను విజయసాయి రెడ్డి గారికి అతి సన్నిహితుడు ఇలాంటి కూడా అంటే ఎలక్షన్ గంజాయితో డ్రగ్స్ ఓవరాల్ గా చెప్పాలంటే వాళ్ళు తిరిగి అధికారం చేసుకోవడానికి దిగజారు రాజకీయాలు చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా భావించవచ్చు అంటే ఇప్పుడు మనం అనుకోవచ్చు యాక్చువల్ గా ఈ ఓపెన్ చేయకుండా మన రాష్ట్ర అధికారులు సిబిఐకి ఎందుకు కట్టుబడ్డారు నిన్న మీకే మీకు సంబంధం లేకపోతే ఎందుకు అడ్డుపడాల్సిన అవసరం ఏమొచ్చింది అది ఒక ప్రశ్న ఇంకోటి ఏంటంటే అసలు ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించిన ఎంపీకి బ్రెజిల్ అధ్యక్షుడు ప్రెసిడెంట్ లూలాడికి కి శుభాకాంక్షలు అధ్యక్షుడికి అధ్యక్షుడిగా ఎన్నికైనా వెంటనే శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఏమొచ్చింది విజయసాయి రెడ్డి గారు అతను కరెక్ట్ గా విజయసాయి రెడ్డి గారు రెండేళ్ల క్రితం బ్రెజిల్ అధ్యక్షుడికి ఎన్నికైన ప్రెసిడెంట్ లులాడ్ సిల్వాకి శుభాకాంక్షలు కూడా తెలియజేశారు అంటే బ్రెజిల్ కి ఇక్కడ విజయసాయి రెడ్డికి ఇక్కడ బ్రెజిల్ కి ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకి మధ్యలో ఏంటి అంత సత్సంబంధాలు ఏంటి అంటే ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని వేల కిలోల సంబంధించిన వేల కిలోలు ఈ రోజు గంజాయి పట్టుబడుతా ఉంటే దాని గురించి రా అంటే దాని గురించి మాట్లాడారు అసలు దాని గురించి ఎక్స్ప్లనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఈ రోజు ముఖ్యమంత్రికి ఉంది కనీసం ముఖ్యమంత్రి దాని గురించి ఎవరు కూడా మాట్లాడే పరిస్థితులు ఈ రోజు కనిపించట్లేదు ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయింది కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా వైసీపీ నాయకులే కాకపోతే వీళ్ళకి ఒక పాంప్లెట్ ఛానల్ ఉంటుంది సాక్షి ఛానల్ ఆ సాక్షి ఛానల్ బేస్ చేసుకుని ఇంకా ఆటోమేటిక్ గా తెలుగుదేశం పార్టీ అనేసరికి ఒక చౌదరి పేరు ఏదో ఒకటి పెట్టేసి హెడ్డింగ్ పెట్టేసి పెట్టడం వీళ్ళకి అలవాటు సో సార్ ఆల్రెడీ సాక్షి ఛానల్స్ లోని కూడా వాళ్ళ తాలూకా సోషల్ మీడియాలో చూస్తే ఒక కోటయ్య చౌదరి అనే పేరు పెట్టేసి లేక అతను పురంధ్రేశ్వర గారికి సంబంధించిన వ్యక్తి ఆలకు సంబంధించిన వ్యక్తి వీళ్ళకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి వాళ్ళు రకరకాలైన సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచురించడం మొదలు పెట్టిన కానీ నాకు అర్థంగా ఏంటంటే మీరు సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచారం చేయడమా సోషల్ మీడియాలో వచ్చిన ఆ వార్తలను నమ్మడమా పక్కన పెట్టి ఈ రోజు అసలు క్లియర్ కట్ గా నిన్న మీ రాష్ట్ర అధికారులు ఎందుకు ఆ సిపిఐకి అడ్డుపడ్డారు అది ఓపెన్ చేయించేటప్పుడు కంటైనర్ ఓపెన్ చేయించేటప్పుడు దానికి సమాధానం చెప్పే దమ్మి ఇక్కడ ఎవరికైనా ఉందా ఇవన్నీ కాకుండా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని కంటెస్టెడ్ క్యాండిడేట్స్ అదే విధంగా టీడీపీ లో మెయిన్ నాయకులు కానీ పవన్ కళ్యాణ్ గారిని కాని జనసేన నాయకులు గానీ బీజేపీ నాయకులు గానీ ఎందుకు మీరు టార్గెట్ చేసి మోరల్ గా డిస్కరేజ్ అంటే అబద్ధపు ప్రచారాలు ఎందుకు మీరు చేస్తున్నారు ఇక్కడ చూసుకుంటేనంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ అంటే పాయకరాపేటలో పోటీ చేస్తున్నది రెండోసారి నేను పోటీ చేస్తున్నాను పాయక్రాపేట లో ఒక ఆడపిల్లని ఒక దళిత మహిళని పోటీ చేస్తున్నాను నీకేమైనా దమ్ముందా పోటీలో నిలబడే వ్యక్తిని గెలిపించుకోవడానికి ట్రై చేయి లేదు నీ ఓటు బ్యాంక్ ఎలా పెంచుకోవాలి నీ జాయినింగ్స్ ఎలా చేసుకోవాలి రాజకీయం ఏం చేసుకోవాలి చేసుకోవాలి దిగజారుడు రాజకీయం నీచ రాజకీయం ఎంత నీచం అంటే వీళ్ళు తప్పుడు వార్తలు ప్రచురితం చేస్తారు అని చెప్పడానికి దేన్నైనా అబద్ధపు ప్రచారం చేయడానికి సిద్ధపడతారని చెప్పడానికి జనాల్ని కూడా ఇలాంటి అబద్ధపు ప్రచారాలతో నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఉదాహరణకి చెప్పొచ్చు మొన్న ఇరవయో తారీఖుని పైక్రోపేట లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ జరిగింది ఆ రోజు వాళ్ళందరూ కూడా నాతో పాటు వైసీపీ నాయకుల్ని ఆ రోజు ఎంపీ సత్యవతమ్మ గారిని కూడా పిలిచారు ఆ రోజు అలా అదేవిధంగా చాలా మందిని అనసూయ సినీ యాక్టర్ అనసూయ గారిని పిలిచారు అదే విధంగా అదే రోజు మనకి సంబంధించి కొంతమందిని సెలబ్రిటీస్ చాలా మంది రాజకీయ నాయకులు అందరినీ పిలిచారు నాతో పాటు నాగేష్ గారు వచ్చారు అంటే చాలా మంది సెలబ్రిటీస్ పొలిటికల్ లీడర్స్ అన్ని పార్టీస్ నుంచి కూడా లక్కీ షాపింగ్ మాల్ ఓపెన్కి వెళ్ళారు అయితే సాయంత్రానికి ఎవడు ఈ రంగస్థలం ఒక గ్రూప్ ఉందండి బైపులో రంగస్థలం అందులో నిజంగా రంగస్థలం ఎలా జరుగుతుందో తెలియదు కానీ నోటికొచ్చిన పదాలు నోటికొచ్చిన మాటలు ఎలా పడితే అలా ట్రోల్ చేసుకుంటాడు అందులో వైసీపీ నాయకుడు ఎవరో సింహాద్రి యాదవ్ అంటే అతను ఒక ఫేస్బుక్ లో సంబంధించి ఒక అతను ఎవరు అతను వాలంటీర్ వాడు తుని వాలంటీర్ అనమాట వాడు కూడా తుని వాలంటీర్ వాడు గుడాల నానాజీ అనేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఒక ఫేక్ ప్రచారాన్ని అది కూడా ఏంటి వేటు న్యూస్ వేటు న్యూస్ న్యూస్ లోని అసలు వాళ్ళు ఎటు పరిస్థితులు మేము ప్రచురించలేదని వేటు న్యూస్ వాళ్ళు కూడా చెప్పారు వేటు న్యూస్ న్యూస్ ద్వారా వచ్చిందని చెప్పేసి వేటు న్యూస్ లోగో పెట్టి ఇది వేల వేటు న్యూస్ లోగో పెట్టి అనిత వంగలపూడిపై కేసు నమోదు అని చెప్పి నేనక లక్కీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ వెళ్ళారట వాళ్ళని బెదిరించి యాభై లక్షలు చీరలని పట్టుకుపోయారట ఆ నాకు ఓపెనింగ్ చేసేందుకు లక్ష రూపాయలు ఇచ్చారట ఈయన చెప్పాడు తాతగారు గారు గౌడగా చెప్పాడు ఇచ్చాడట అయినా సరే ఒప్పుకోపోయేసరికి టీడీపీ నేతలతో బెదిరించి తీసుకెళ్ళాడు ఇది వేటు న్యూస్ లో వచ్చినట్లుగా ఒక ఫేక్ న్యూస్ ని క్రియేట్ చేసి సర్కులేట్ చేశారు ఆ రోజు ఈవినింగే నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా మండలపాటి ప్రెసిడెంట్ చిట్బాబు గారు మా లోకల్ నాయకులు ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేస్తున్నారు ఇదంతా జరిగినా కూడా ఇదంతా జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఎలా ట్రోల్ చేస్తున్నారు అంటే ఫేస్బుక్ లోని గురాల నానాజీ ఈ వైసీపీ మొత్తం అంత వైసీపీ బ్యాచ్ మొత్తం వైసీపీ బ్యాచ్ వీళ్ళందరూ కలిపి దీన్ని ట్రోల్ చేయడం ఎవడో భయంవరం వైసీపీ ఖ్వాజాషాహి వాళ్ళు ఇలా కూడా దీన్ని చేయడం సోషల్ మీడియాలో పెట్టండి మొన్నే సజ్జుల భార్గవ రెడ్డి ఇలా గుండ్ల మీద చేసుకుని మరి చెప్పాడు మాకు ఎట్టి పరిస్థితుల్లోని ఆడవాళ్ళ మీద మేము సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు మేము ప్రచురించము అలాంటి సంస్కృతి మాకు లేదు అది సజ్జుల భార్గవ రెడ్డి గుండ్ల మీద చేసుకుని మరి చాలా యాక్టింగ్ చేసి మరి చెప్పాడు అలాంటి మరి ఈ రోజు ఏ సమాధానం చెప్తారు అసలు నాకు అర్థం కాని ఏంటంటే ఒక అనితరం ఒక ఎక్స్ఎమ్ మీద కేసు పెడితే ఆ షాపింగ్ మాల్ బయటకు వచ్చి మాట్లాడ్డా పోలీస్ డిపార్ట్మెంట్ బయటకు వచ్చే ఒక మాట చెప్పరా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కేసు లేదు సోషల్ మీడియా షాపింగ్ కేసు నేను అక్కడికి వెళ్లేసరికి సుమారుగా మీలో సగం మంది అంటే పత్రికా విలేకంలో సగం మంది ఇంకా అక్కడే ఉన్నారు నేను మీరు అందరూ అక్కడ ఉండగానే నేను మళ్ళీ వచ్చి కార్యక్యాను అంటే విషయం ఏంటంటే ఎన్ని రకాలుగా అబద్ధ ప్రచారాలు చేసి నా తనకు ఇమేజ్ డామేజ్ చేయాలనే ఉద్దేశంతో నన్ను వాళ్ళు ఏమీ చేయాలి